నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. పెద్దపల్లి జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాలుగవ మహాసభను గోదావరిఖని శ్రామిక భవన్లో ఆదివారం నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు తుంగపిండి మల్లేష్ జెండావిష్కరణ చేసి అధ్యక్షత వహించగా పట్టణ కార్యదర్శి ఎం సారయ్య ప్రారంభోపన్యాసం చేశారు. జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్పుల కుమారస్వామి మూడు సంవత్సరాల కార్యకలాపాల నివేదికను ప్రవేశపెట్టగా ప్రతినిధులు చర్చలో పాల్గొన్నారు. ముఖ్య అతిథి రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రామ్మోహన్ రావు మాట్లాడుతూ కార్మికుల బెనిఫిట్స్ ను వెల్ఫేర్ బోర్డు కాకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించడాన్ని ఖండించారు. అరవై ఏళ్లు పైబడిన కార్మికులకు పెన్షన్, పిల్లలకు స్కాలర్షిప్స్, హెల్త్ కార్డులు ఇవ్వాలని, పెండింగ్ క్లెయిమ్స్ ను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. మహాసభలో నాలుగు లేబర్ కోడ్ల రద్దు, లేబర్ అడ్డాలలో కనీస సౌకర్యాలు, ఆన్లైన్ సమస్యల పరిష్కారం వంటి తీర్మానాలు ఆమోదించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు సిపిల్లి రవీందర్, గుండు కనకయ్య, సత్యనారాయణ, విజయలక్ష్మి, భారతి, సదానందం, పరమేశ్, శేఖర్, మధు, మహేందర్, పోచం, సమ్మయ్య, స్వామి, హరీష్, అంజయ్య, అశోక్, చందర్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పెద్దపల్లి జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘం నాలుగవ మహాసభ జరుపుతున్న దృష్ట్యా ఈ మహాసభలకి హాజరు కావడం జరిగింది. అయితే వెల్ఫేర్ బోర్డులో అనేక లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగుల కోసం పోరాటానికి సిద్ధంగా కార్మికులందరినీ ఏకం చేయడానికి ఈరోజు ఈ నాలుగవ మహాసభ కూడా జరుపుతున్నాము. విషయం ఏంటంటే జీవో నంబర్ పన్నెండు అని ఒకటి తీసుకొచ్చి, అయితే కార్మికులకి ఏదైతే యాక్సిడెంటల్ డెత్, న్యాచురల్ డెత్ ఏదైతే ఉందో ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇవ్వద్దని పోరాడుతున్నాం. అయినా కానీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి, అంటే ఆ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఎంత డబ్బు ఉందో కూడా, మూలధనం ఎంత ఉందో కూడా తెలియకుండా కా కేవలం రెండు కోట్లున్న ఇన్సూరెన్స్ కంపెనీకి మాత్రం ఈ జీవో నెంబర్ పన్నెండుని కట్టబెట్టడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే కార్మికుల సొమ్ము అప్పనంలాగా కాజేస్తూ వాళ్ళు వచ్చిన రెండు రోజులకే మూడు వందల నలభై ఆరు కోట్లు వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అదే కార్మికులకి ఈ జీవోలో ఏదైతే బెనిఫిట్ ఉందో ఆ బెనిఫిట్లో కూడా కొర్రీలు పెడుతున్నారు. ఆ కొర్రీలు ఏ విధంగా అంటే, ఒకప్పుడు మా పనికి వెళ్ళొస్తూ వెళ్ళి వస్తూ ఉండగా ఏదన్నా యాక్సిడెంట్ అయినా కానీ కార్మికుడికి నష్టపరిహారం అందేది. ఇప్పుడు ఆ జీవోలో ఆ నష్టపరిహారాన్ని కూడా తీసేసి పది లక్షలకు పెంచి దాన్ని ఆ జీవోని ఏ విధంగా అంటే వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మలుచుకున్నారు. అదేమనంటే పన్నెండు పన్నెండు ఫీట్ల హైట్ నుంచి పడితే కార్మికుడికి కాలు చెయ్యి ఇరిగినా కానీ లేకపోతే మరణించినా కానీ ఆ యాక్సిడెంటల్ డెత్కి ఒక్క రూపాయి కూడా రాదు అనే విధంగా వాళ్ళు సూచిస్తున్నారు. అదేవిధంగా సాధారణ మరణం రెండు లక్షలు పెంచారు, సంతోషమే. కానీ ఆ బతికున్న వాళ్ళకి ఏమి ఇస్తారనేది మేము ఇప్పుడు పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఎన్ని జీవోలు వాళ్ళు మార్చి పెట్టినా కానీ చనిపోయిన వాళ్ళకే వర్తిస్తున్నాయి కానీ బతికున్న వాళ్ళకి పనిముట్లకు లోన్లు కానీ లేకపోతే వాళ్ళకి రవాణా కోసం టూ వీలర్స్ బైకులు కానీ ఇవ్వాలని మేము నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా సిఎస్సి హెల్త్ సెంటర్ అని చెప్పి ఒకటి పెట్టి బ్లడ్ నమూనా తీసుకొని వైద్య పరీక్షలు చేయించి ఒక్కొక్క కార్మికుడి దగ్గర మూడు వేల మూడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు తీసుకుంటున్నారు వెల్ఫేర్ బోర్డు డబ్బులు. ఆ విధంగా తీసుకునే ఇప్పటికి సుమారుగా నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఈ ఈ రోజున కార్మికుల డబ్బులంతా సిఎస్సి సెంటర్ వాళ్ళు దోచుకున్నారు. మేమేం అడుగుతున్నామంటే మాకు ఆ వైద్య పరీక్షలు వద్దు, మాకు కావాల్సింది ఏంటంటే హెల్త్ కార్డులే ఉండే ప్రతి కార్మికుడికి. ఏదైనా హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఏ జబ్బు వచ్చినా ఆ జబ్బు ఆ జబ్బుకు తగ్గ డబ్బులు మొత్తం వెల్ఫేర్ బోర్డు నుంచి ఇవ్వండి అని మేము పోరాడుతూ వస్తున్నాము. అందుకనే ఈరోజు ఈ నాలుగవ మహాసభ సందర్భంగా కార్మికులందరినీ ఐక్యం చేసి రే వచ్చే నెల ఏడు ఎనిమిది రాష్ట్ర మహాసభ కూడా ఉంది. ఈ కార్మికులందరినీ అక్కడికి ఏకం చేసుకొని మేమందరం మాట్లాడుకొని పోరాటాలకు సిద్ధంగా ఉండాలని కార్మికులందరినీ ఇలా మహాసభలు జరుపుతూ ఏకం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.